లేవరా, లేవమంటుంటే నిన్నే ప్రేమించావు అంతేగా, తప్ప? రే, ఆ అమ్మాయితోనేగా నీకు సంతోషం ఉంది, దానికోసం నువ్వేం చేస్తావు నాకు తెలీదు.
అమ్మా
మాట్లాడుకో. రే, నువ్వు మాత్రం ఇలా ఉండడానికి వీల్లేదు.
రే, అమ్మ చెప్పింది నిజం రా. అంతమంది మధ్యలో మీనా నిన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే తన ప్రేమ మాకే అర్థమైందిరా. నీకెందుకు అర్థం కాలేదు? రేయ్, నువ్వు ప్రేమను మాత్రం చంపుకోవట్లేరా, నిన్ను కూడా చంపుకుంటున్నావు. వద్దురా.
అవతల అమ్మాయి పెళ్లి జరుగుతుంది.
పెళ్ళికి ఇంకా టైం ఉంది కదరా, ఏదో ఒకటి చేద్దాం.
ఇప్పుడు ఏం చేయగలం? ఏమీ చేయలేం.
లేపుకొచ్చేద్దాం. సీరియస్.
అవునరా, అవును.
అలా చేసి
రే, సింపుల్గా అడుగుతున్నాను చెప్పరా, అమ్మాయి లేకుండా ఉండగలవా? ఉండగలవా? అయితే నువ్వే డిసైడ్ చేసుకో ఏం చేయాలో.
ఊరుకు బయలుదేరండి రా.
రేట్రా మీనకెక్కడమ్మా?
నాకు తెలీదు.
తెలీదా? రే జాగ్రత్త.
ఏం చేయాలో తెలియట్లేదు. ఇన్నాళ్ళు ఈ ఇంట్లో నాకేం కాదని ధైర్యం ఉండేది. ఇప్పుడు మొదటిసారి భయం వేస్తుంది. నాన్న నన్ను నమ్మకుండా తీసుకెళ్ళినప్పుడు కూడా నా మీద నాకు నమ్మకం ఉండేది. అక్క చేసిన తప్పు నేను చేయనని, ఎవరిని ప్రేమించనని. కానీ ప్రేమించకుండా ఉండడం చాలా కష్టం. ట్రైన్ కదిలిన క్షణం అర్థమైంది అక్కెందుకు వెళ్ళిపోయిందని.
బాధపడకండమ్మా.
హడావిడిగానే ఉంది, తర్వాత మాట్లాడతలే.
బాబుకి ఏ డ్రెస్ వేయమంటారు? పువ్వులు పెట్టుకోలేదే బస్సు.
ఇక్కడ మొత్తం పూలతోరణం కట్టించండి.
అల్లుడు, సిటీ నుంచి కుర్రోళ్ళు వచ్చారు.
మామయ్య అవునా? నిజంగానా?
నిజం, ఇప్పుడే చూసొస్తున్నాను.
అన్నయ్య అన్నయ్య ఎవరు వచ్చారు చూడు.
నమస్కారం అయ్యా.
జరిగింది ఇది మనసులో పెట్టుకోకుండా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందయ్యా.
ఇప్పటిదాకా మా కోపాలే చూశారు, అసలు మేమేంటో ఇక్కడ నుంచి చూపిస్తాం.
ఈసారి మేమేంటో కూడా చూపిస్తాం సార్.
అలా ఉండిపోయి ఉంటానయ్యా, లోపలికి పిలు.
వచ్చిన వాళ్ళు ఏంట్రా ఇలా నుంచోబెట్టావు?
రండి లోపలికి
తీసుకెళ్ళి వెళ్ళండి.
రండి రండి.
ఎంత సంతోషంగా మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదమ్మా.
అతను వచ్చేసాడే, ఇంక పెళ్లి గురించి నాకు భయం లేదు.
ఏ నర్సే, పూలు తెచ్చారా?
చిన్న బయట
లోపల పెట్టించండి.
ఇదిగో ఆ కుర్రోళ్ళు. ఏం లేదు, నేను చూసుకుంటా నేను చూసుకుంటా.
ఏ కృష్ణ, అమ్మగారు బాగున్నారా? సరే.
ఎక్కడికి ఇంత హడావిడిగా?
లేదు సార్, అదే.
నీ ఫ్రెండ్స్ ఎక్కడ?
వాళ్ళు అక్కడ ఏమో.
ఎవరినైనా ఎతుకుతున్నావా?
యాక్చువల్లీ అదే.
ఖాళీగానే ఉన్నావుగా, దా కూర్చొని మాట్లాడుకుందాం.
కృష్ణ, టిఫిన్ చేసావా?
వాడు తింటాడు, నీ పన్ను నువ్వు చూసుకోరా. దా. పద కూర్చుందాం. దా కూర్చో. అమ్మ బాగుందా?
బాగుంది సార్.
అసలు మీరు వస్తారనుకోలేదు నేను, చెప్పకుండా వచ్చేసాను. చూడు పెళ్ళి అడావిడి, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు. పెళ్ళేదాకా నాతోనే ఉండు. ఉంటావు కదా?
మనం ఏం
అన్ని రెడీయా?
రే మలేరియా, కృష్ణ మీనాతో మాట్లాడాడేమో చూడరా.
అసలు ప్లాన్ ఏంట్రా?
మండపానికి వెళ్ళేలోగా అమ్మాయి మనతో ఉంటుంది. ఈ ఊరికి నాలుగు దిక్కుల్లో నాలుగు కార్లు పెట్టా.
ఓకే. రే మనకు కూడా కారెట్టావు కదా.
అబ్బా ఏంటండి, మీకోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటే ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్తున్నారా? రండి పట్టుబట్టలు మార్చుకుందరు గాని.
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
ఇంకెప్పుడు పెళ్లి వాళ్ళు వచ్చే టైం కూడా అయింది, రండి.
ఒక్కడే ఉన్నాడు మాట్లాడుతున్నా, నువ్వు నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
ఆ అబ్బాయి పెళ్ళయ్యేదాకా ఎక్కడికి వెళ్ళు, ఇక్కడే ఉంటాడు. రండి.
అలా ఇదే.
రండి.
పదండి. ఏంటండి ఆ తొందర? నెమ్మదిగా వేసుకోవచ్చుగా.
నువ్వు ఉండవా?
సరే అండి.
వసు, ఈ పూల జడ మీనా రూమ్ పట్టుకెళ్ళు.
అలాగే.
అవి కూడా అక్కకివ్వండి.
విడిపోవడం భరించలేము కదా. నువ్వు నన్ను చూశాక ఆగానన్నావు, నేను నిన్ను చూశాకే కదిలాను. ఇక ఆగలేను. నువ్వంటే ఇష్టమని నాన్నగారికి ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఆయనకంతా తెలుసు.
సార్, మన పొజిషన్ ఏంటి సార్?
ఇప్పుడు మన పొజిషన్ కన్నా వాళ్ళ పొజిషన్ ఇంపార్టెంట్. త్వరగా రా.
మీనా, మీనా ఎక్కడున్నావమ్మా?
సైదులు, లోపలికి వెళ్ళి కుర్చీలు పట్టరా.
ఏంటి నాన్న?
ఏం లేదమ్మా, నువ్వు రెడీ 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 చేయండి.
అది తీయమ్మా.
నువ్వు అటు తిరుగమ్మా.
బావగారు కొంచెం.
అన్నయ్య, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు కాస్త.
నీకు విషయం తెలుసా?
ఈడేంట్రా ఆయనతో కూర్చున్నాడు?
అరే,
ఈ స్కెచ్ చేసిన ఎక్కడ లేకపోతే మనకు ఆమ్లెట్ అయిపోతుంది. వీడు ఎక్కడున్నాడు ఎతకండ్రా.
ఇక్కడ కూర్చున్నావేంటన్నయ్య? అవతల గౌరీ పూజకు టైం అవుతుందిరా. అవతల చాలా పనులున్నాయి, రా అన్నయ్య రా. పద పద.
మా నాన్నగారు ఆశీర్వాదం తీసుకోండి. అమ్మాయి అక్షతలు వారికి ఇవ్వండి.
ఏంటండి?
అన్నయ్య,
ఏమైంది?
అన్నయ్య,
ఏంటన్నయ్య ఇది? ఇప్పుడు ఏమైందని?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఊరుకో.
నువ్వు వెళ్ళమ్మా, చీర మార్చుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏంటన్నయ్య నువ్వు? మా అందరికి పెళ్ళిళ్ళు చేయలే, మేమందరం సంతోషంగా లేవా? అది కూడా బాగుంటుందిలే, నువ్వేం కంగారు.
ఏం కాలేదు నాకు, ఏం కాలేదు. వెళ్ళండి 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 వెళ్ళండి, ఏం ఏం కాలేదు, వెళ్ళండి వెళ్ళండి.